దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రజలారా, గడిచిన వారము మనము క్రిస్మస్ సందేశం ధ్యానం చేశాం. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి వచ్చారనే అంశాన్ని మనం ధ్యానం చేశాం. ఈ దినాన మనము ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి కలిగిన నామము అనే అంశం మీద మనం ధ్యానం చేద్దాం. అందరూ కూడా బైబిల్ గ్రంథాలు తెరవండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. హల్లెలూయా. దేవుని ప్రజలారా, కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలను పేరు పెడతారు. ఆ ఇమ్మానుయేలను పేరుకి భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము. దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టారు. దానికి అర్థము దేవుడు మనకు తోడు. ఈ దినాన దేవుడు మనకు తోడై ఉంటే కలిగే లాభాలు, ఆ ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నందున మనకు కలుగుచున్న ఆశీర్వాదాలు ఏమై ఉన్నవో వాటిని మనము క్లుప్తంగా ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలోని మనం చూసినట్లయితే అపోస్తులుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 33వ వచనములో మనం చూసినట్లయితే, సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడయుండును గాక ఆమేన్ అంటున్నారు. దేవుని ప్రజలారా, సమాధానకర్త అయిన దేవుడు మీకు అందరికీ తోడయుండును గాక ఆమేనని తన పత్రికలో రాస్తున్నాడు పౌలు గారు. దేవుడు మనకు తోడుగా ఉంటే ఏమి ఆశీర్వాదం జరుగుతుంది? ఎందుకు పౌలు గారు ఈ మాట అన్నారు? ఎందుకు దేవుని తోడు ఒక వ్యక్తికి అవసరం అని మనం చూస్తే, ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే 7 రకముల ఆశీర్వాదాలు మనము పొందుకోవచ్చు. వాటిని క్లుప్తంగా ఒక్కొక్కటే మనం ధ్యానం చేసినట్లయితే, మొట్టమొదటగా దేవుడు మనకు తోడుగా ఉంటే ఆశీర్వాదం మనకు కలుగును. దేవుడు మనకు తోడై ఉంటే మనకు ఆశీర్వాదం కలుగును. ఆ దినాన మనం చూసినట్లయితే ఇస్సాకు ఎంతగానో ఆశీర్వదించబడినట్లుగా బైబిల్ గ్రంథంలో నుండి మనం చూడవచ్చు. చూడండి, ఆది కాండము 26వ అధ్యాయము 3వ వచనములో మనం చూసినట్లయితే, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను అని దేవుడు ఇస్సాకుకు ఆయన ఒక వాగ్దానం చేస్తున్నాడు.
ఇస్సాకుకు దేవుడు ఒక మాట చెబుతున్నాడు, నేను నీకు తోడయుండి ఆశీర్వదించెదను. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు చెప్పిన మాట ఆయన నెరవేర్చడానికి శక్తి సామర్థ్యం కలిగిన వాడు. ఎలాగూ దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడంటే ఆయన ఇస్సాకును క్రమక్రమముగా ఆశీర్వదించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. అదే ఆదికాండం 26వ అధ్యాయం 12వ వచనంలో మనం చూసినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు ఒక వ్యక్తిని నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించదనని ఈ యొక్క ఇస్సాకుతో చెప్పాడు. ఎట్లా ఇస్సాకును ఆశీర్వదించాడంటే దేవుడు క్రమక్రమముగా ఆ ఇస్సాకును ఆశీర్వదించాడంట. దేవుడు అతనిని ఆశీర్వదించాడు కాబట్టి ఆ వ్యక్తి గొప్పవాడాయను అని ఇస్సాకు గురించి మనం చూస్తున్నాం. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఇస్సాకు గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు విస్తారముగా బహుగా ఆశీర్వదించబడ్డాడు. దానిని బట్టి ఫిలిష్తీయులు అతనిని చూసి అసూయపడ్డారంట. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే ఇతరులు అసూయపడే విధంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. మన ఆశీర్వాదాన్ని చూసి చుట్టుపక్కల వారు, అన్యజనులు, మన యొక్క రక్త సంబంధికులు కూడా కొన్నిసార్లు అసూయపడిపోతారు. అంతగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడంటే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము క్రమక్రమముగా అభివృద్ధి పొందుతాం. ఇస్సాకు ఉన్నట్లుండి ఆశీర్వదించబడలేదు, ఆయన క్రమక్రమముగా అభివృద్ధి పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతడు గొప్పవాడయ్యాడంట. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన ఒక వ్యక్తి నిజముగా ఆశీర్వదించబడ్డాడని మనము ఎలాగ గ్రహించగలమంటే ఆ వ్యక్తి జీవితంలో క్రమక్రమముగా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. ఏ సమయానికి ఏది అవసరమో, ఏ సమయానికి ఏ అక్కర వారికి తీర్చాలో దేవుడు సమస్తాన్ని వారికి తోడయుండి వారిని ఆశీర్వదిస్తాడు. దీన పరిస్థితి నుండి దేవుడు దేశంలో ఉన్నత స్థానంలోనికి దేవుడు ఒక వ్యక్తిని తీసుకుని వెళ్తాడు. అది నిజమైన ఆశీర్వాదం. చాలా మంది ఉన్నట్లుండి ఒక్కసారిగా ఆశీర్వదించబడాలనుకుంటారు, ఒక్కసారిగా కోటీశ్వరులు కావాలనుకుంటారు, ఒక్కసారిగా మేడ మిద్దెలు, పొలాలు, బండ్లు ఇవన్నీ కావాలనుకుంటారు. కానీ అది నిజమైన శాశ్వతమైన ఆశీర్వాదం కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఆయన క్రమక్రమంగా అంచెలంచెలుగా నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. మన దేవుడు మనకు తోడై ఉండిన ఎడల మనము తప్పకుండా ఇస్సాకులాగా ఆశీర్వాదం పొందుతాం. అందుకనే ఆ దేశంలో ఉన్న ఫిలిష్తీయుల రాజు అయిన అబీమెలెకు తన సేనాధిపతి, తన స్నేహితుడు ఈ యొక్క ఇస్సాకు దగ్గరికి వచ్చి ఆయన అంటున్న మాట మనం చూసినట్లయితే అదే ఆదికాండం 26వ అధ్యాయము 28, 29 వచనాల్లో మనం చూడవచ్చు. వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ఉండవలెననియు, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియు చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందుమని అనుకొంటిమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవనిరి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇస్సాకు యొక్క ఆశీర్వాదము చూసి ఫిలిష్తీయులు అసూయపడిపోయారంట. వీడు ఎక్కడి నుండో వచ్చారు, ఎక్కడ ఏ దేశం నుండి వచ్చాడో, ఏ ప్రాంతం నుండి వచ్చాడో, పరదేశిగా వచ్చి ఇంతగా మాకన్నా ఎక్కువగా ఆశీర్వదించబడ్డారని రాజు కూడా భయపడ్డాడు. రాజు అంటున్నాడు, యెహోవా నిశ్చయంగా నీకు తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు బహుగా ఆశీర్వదించబడ్డావు కాబట్టి నీకు మాకు మధ్యలో ఒక నిబంధన ఉండాలి, నువ్వు నిశ్చయంగా నీ దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డావని ఆ యొక్క రాజు ఈ యొక్క ఇస్సాకుతో అంటున్నాడు. మరి ఒక చోట ఈ రాజు అంటాడు ఇస్సాకుతో ఏమంటాడంటే 16వ వచనంలో, అబీమెలెకు నీవు మాకంటే బహు బలము గలవాడవు గనుక మా యుద్ధ నుండి వెళ్ళిపోమని ఇస్సాకుతో చెప్పెను. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు ఆశీర్వదిస్తే రాజు కూడా భయపడే అంతగా ఆశీర్వాదము ఇస్సాకు పొందుకున్నాడు. అయ్యా, మీరు బహుగా ఆశీర్వదించబడ్డారు, మాకన్నా ఎక్కువగా బలాభివృద్ధి పొందారు కాబట్టి దయచేసి మమ్మల్ని విడిచి వెళ్ళిపో అంటున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉండిన ఎడల నీవు క్రమక్రమముగా ఆశీర్వదించబడి నీవు అనేకులు అసూయపడే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ఆశీర్వాదం చూసి అనేకులు అసూయపడిపోతారు, అనేకులు ఓర్చుకోలేనంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడంటే ఆ దేవుడు నీకు తోడుగా ఉండాలి. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ఇమ్మానుయేలు దేవుణ్ణి నువ్వు ఆశ్రయించినట్లయితే ఇస్సాకు క్రమక్రమంగా ఆశీర్వదించబడి అతడు గొప్పవాడైనట్లుగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించగలడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు తోడై ఉంటే మనకు కాపుదల ఉంటుంది. యాకోబు గురించి మనం చూసినట్లయితే యాకోబు తన తండ్రిని తన అన్నను మోసము చేసి తన మామ ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ ఈ యాకోబు ఎంతగానో కష్టపడ్డాడు. తన భార్యల నిమిత్తము 14 సంవత్సరాలు కొలువు చేశాడు. తన మామ కొరకు 6 సంవత్సరాలు కొలువు చేశాడు. 20 సంవత్సరాలు కొలువు చేశాడు. తన మామ అతనిని ఎంతగానో మోసగించాడు. పశువుల మంద విషయంలో ఎంతగానో మోసగించాడు. యాకోబు తండ్రి గృహమును విడిచి వెళ్ళినది మొదలుకొని అతడు మరలా తండ్రి గృహాన్ని చేరేంత వరకు అతన్ని దేవుడు కాపాడాడు. బైబిల్ గ్రంథంలోనే మనం చూసినట్లయితే ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనంలో మనం గమనించినట్లయితే, ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను ఇడువనని చెప్పెను. హల్లెలూయా.
చూడండి దేవుని ప్రజలారా, దేవుడు యాకోబుతో ఒక నిబంధన చేస్తున్నాడు, ఒక మాట చెబుతున్నాడు. ఇదిగో నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. అవును నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతడు ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ గ్రామాలలో ఉన్నా కానీ, ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా కానీ దేవుని తోడు అతనికి ఉంటే అతడు సురక్షితంగా ఉండగలడు. యాకోబు ఎన్ని చోట్లకు వెళ్ళినా, ఎంత అరణ్యములో ప్రయాణం చేసినా, యాకోబు జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు సుఖాలు వచ్చినా కూడా దేవుడు అతనిని తోడై ఉండి అతన్ని ఆశీర్వదించి అతన్ని మరలా తండ్రి ఇంటికి చేర్చాడు. అంతవరకు నేను నిన్ను విడవను అంటున్నాడు. అతడు ఎంతగానో మామ ద్వారా మోసగించబడినప్పటికీ దేవుడు యాకోబు చేతిని విడవలేదు. అందుకనే కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 8వ వచనములో ఒక మాట ఉంటుంది. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అనే మాట బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని తోడు లేకపోతే ఈ దినాన ఒక వ్యక్తి బ్రతకడం చాలా కష్టమండి. దేవుని తోడు లేకపోతే ఈ దినాన మనం జీవించడం చాలా కష్టము. ఇంటి నుండి బయటకు కాలు పెట్టిన వ్యక్తి తిరిగి మరలా ఇంటికి వస్తాడనే నమ్మకం లేని పరిస్థితుల్లో ఈ అంత్య దినాములో అపాయకరమైన దినాలలో మనం జీవిస్తున్నాము. అవును నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఎంతో మంది ఉన్నట్లుండి చనిపోతున్నారు. హార్ట్ అటాక్ ద్వారా ఎంతో మంది చనిపోతున్నారు, తెలియని రోగాల ద్వారా చనిపోతున్నారు. యవ్వనస్తులు మంచి బలము కలిగిన వారు కూడా కుప్పగూలిపోయే దుర్దినాలలో మనం ఉంటున్నాము. ఈ దినాలలో ఆ ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా లేకపోతే మనం ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగించలేము. మనం వెళుచున్న ఆ యొక్క ప్రయాణాలలో మన వెహికల్స్ నమ్మదగినవి కాదు, కానీ మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఏ అపాయము మన గుడారాలకు సమీపించకుండా మన వెహికల్స్ అనునిత్యం ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి మనల్ని కాపాడుతున్నాడు. కాబట్టి ఇంతవరకు మనం జీవించి సజీవుల సంఖ్యలో ఉన్నాం. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ దేవుని తోడు మనకు లేకపోతే మనం ఈ దినాన బ్రతికి బట్ట కట్టలేని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కాబట్టి ఆ దేవుని తోడు కొరకు మనము వేడుకోవాలి. ఆ ఇమ్మానుయేలు దేవుడు మన రాకపోకలలో, మన ప్రయాణాలలో ఆయన మనకు కాపుదలగా ఉండునట్లు మనము ఆయనను వేడుకున్నట్లయితే తప్పకుండా ఆయన యాకోబుని ఎలాగైతే ఆయన తన ప్రయాణం అంతటిలో కూడా ఎలాగైనా కాపాడి ఆయన తిరిగి తండ్రి ఇంటికి వచ్చినంత వరకు ఆయన చెప్పిన మాట నెరవేర్చాడో అలాగున మనల్ని కూడా ఆయన కాపాడగలడు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు మనకు తోడై ఉన్నట్లయితే మనం చేసే ప్రతి పనిలో అన్నిటిలో సఫలత కలుగుతుంది. మనం సఫలము కాగలము. మనం వేసే ప్రతి అడుగులో, మనం తలపెట్టే ప్రతి కార్యములో కూడా దేవుడు అత్యధికమైన విజయాన్ని ఇచ్చి మనల్ని సఫలవంతంగా మన జీవితాన్ని కొనసాగించగలడు. ఆ దినాన యోసేపు గురించి మనం చూసినట్లయితే యోసేపు ఒక బానిసగా ఆ యొక్క ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. ఆ పోతీఫరు యొక్క ఆ గృహములో ఈ యోసేపు ఒక బానిసగా ఉన్నాడు. బానిస అంటే ఒక వస్తువుని మనం ఎలాగ కొనుక్కుంటే మనకి ఇష్టం వచ్చినట్టు దాన్ని వాడుకుంటామో, అలాగున ఒక వ్యక్తి ఆ దినాన బానిసగా కొనబడినట్లయితే ఆ వ్యక్తి యజమానుడు ఏ పని చెప్తే ఆ పని చేయడానికి బద్ధుడై ఉన్నాడు. తప్పకుండా పని చేయాలి. నిద్ర ఉన్నా లేకపోయినా కానీ, ఆహారం ఉన్నా లేకపోయినా కానీ, యజమానుడు తనకు ఆజ్ఞాపించిన ప్రతి పనిలో నమ్మకంగా చేయవలసిన వాడుగా ఉంటున్నాడు బానిస. అయితే ఈ యొక్క బానిస అయిన యోసేపు ఆ యొక్క దేశానికి ఒక మంత్రిగా మార్చబడ్డాడంటే గల కారణము, దేవుడు అతనికి తోడయుండి అతడు తలపెట్టే ప్రతి పనిలో అతనికి సఫలత కలగజేశాడు. కాబట్టి యోసేపు బానిస నుండి ఒక మంత్రిగా మార్చబడ్డాడు, ఒక పరిపాలకుడుగా ఆ దేశానికి మార్చబడ్డాడు. చూడండి, ఆది కాండము 39వ అధ్యాయము 3వ వచనములో మనం చూసినట్లయితే, యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. 5వ వచనములో ఉంటుంది, దేవుడు యోసేపును బట్టి తన యజమాని యొక్క గృహమును ఎంతగానో ఆశీర్వదించాడంట. అతని గృహాన్ని, అతని పొలములను అన్నిటిని కూడా ఈ యొక్క యోసేపును బట్టి దేవుడు ఆశీర్వదించాడంట. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేశాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన నీవు చేసే ప్రతి కార్యము, నువ్వు తలపెట్టే ప్రతి పని, ఏదైతే నువ్వు తలపెట్టాలనుకుంటున్నావో, ఏ మార్గం గుండా నువ్వు వెళ్తున్నావో, చాలా మంది యవనస్తులు తమ జీవితాలలో వారి భవిష్యత్తు నిమిత్తము వారు వేసే అడుగులో దేవుని చిత్తాన్ని మనము గ్రహించాల. దేవుడు మనకు తోడై ఉంటే మనం తలపెట్టే ప్రతి పని సఫలత కలుగుతుంది. యోసేపు ఎందుకు అంతగా ఆశీర్వదించబడ్డాడంటే, యెహోవా అతనికి తోడయుండి అతడు చేసే ప్రతి పనిని సఫలము చేశాడని ఆ దినాన తన యజమానుడైన పోతీఫరు గమనించాడు. కాబట్టి తన గృహం అంతా కూడా అతని చేతికి అప్పచెప్పాడంట. ఆ విధంగా దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా యోసేపును ఆశీర్వదించి ఆ యొక్క ఐగుప్తు దేశానికే పరిపాలకుడిగా యోసేపును దేవుడు మార్చాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, బానిస నుండి ఒక మంత్రిగా మార్చాడు. పరిపాలన చేయడానికి అతడు ఆ యొక్క దేశంలో ఉన్నతమైన అధికారిగా దేవుడు నియమించాడు. ఇది నన్ను చాలా మంది చిన్న పనిలో నమ్మకత్వం లేనందున, దేవుని తోడు లేకుండా సొంతంగా సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు తీసుకుని వారు చేసే ప్రతి పని కూడా అది సఫలం కాలేక, ఈరోజు ఈ పని చేస్తారు, రేపు సంవత్సరం ఇంకొక పని, ఈ పని అచ్చు రాలేదండి ఇంకొక పని, ఈ పని అచ్చు రాలేదండి ఇంకొక పని, ఈ పనిలో నష్టం వస్తుందని ఇంకొక పని. ఎందుకు నీకు నష్టం కలుగుతుందంటే నీకు దేవుని తోడు లేదు. దేవునిని పక్కన పెట్టావు, మందిరాన్ని పక్కన పెట్టావు, ప్రార్థన జీవితము, వాక్య ధ్యానము, పరిశుద్ధులతో సహవాసము లేదు.
ఇక నువ్వు పని డబ్బు కొరకు స్వార్థపూరితంగా పరిగెడుతున్నావు, డ్యూటీలు చేస్తున్నావు, అలాగే ఓటీలు చేస్తున్నావు. ఏడవ దినము పరిశుద్ధ దినమును కూడా నిర్లక్ష్యము చేసి నువ్వు పనులు చేస్తున్నావు. దేవుని తోడు లేకపోతే నువ్వు ఏ పని చేసినా అది సఫలము కాదు. యెహోవా ఈ యొక్క యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి అతడు చేసే ప్రతి పని సఫలమవుతుంది. కాబట్టి ఈ దినాన నీ దేవుడు నీకు తోడై ఉన్నట్లయితే నువ్వు అన్ని విషయాలలో సఫలమవుతావు. కాబట్టి దేవుని తోడు కొరకు మనం వేడుకోవాలి. అలాగే నాలుగవదిగా మనం చూసినట్లయితే దేవుడు తోడై ఉంటే మనకి ఏమి కూడా తక్కువ కాదు, మనకి ఏది తక్కువ కాదు. చూడండి, ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనములో, నీ చేతుల పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి వారు కనాను దేశానికి ప్రయాణ మార్గంలో అరణ్యంలో 40 సంవత్సరాలు వారికి ఏమీ కూడా తక్కువ కాకుండా దేవుడు వారికి చూశాడు. వారికి ఆహారము కావాలన్నప్పుడు 3 పూటల ఆహారము, నీళ్లు కావాలన్నప్పుడు బండ నుండి నీళ్లు మన్నాని ఇచ్చాడు. అలాగే వారికి మాంసం కావాలంటే మాంసాన్ని ఇచ్చాడు. వారు వేసుకున్న వస్త్రములను ఏమాత్రముగా పాతగిల్లలేదంట, వారి చెప్పులు అరిగిపోలేదంట. దేవుడు కంటికి రెప్పలా ఇశ్రాయేలు ప్రజలను కాపాడి వారికి ఏమి కూడా తక్కువ కాలేదంట. వారు ఎలాగా తృప్తి పొందారంటే ఆ మన్నా ద్వారా వారు కడుపార తిని తృప్తి పొందారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అరణ్యంలో 40 సంవత్సరాలు కొన్ని లక్షల మంది ప్రజలను దేవుడు ఏమి తక్కువ కాకుండా పోషించాడు. ఇక ఆయన అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. హల్లెలూయా. గత సంవత్సరాలంతా కూడా అరణ్యము లాంటి జీవితం నువ్వు అనుభవించావేమో. దేవుడు ఇంతవరకు నిన్ను కాపాడి నీకేమీ తక్కువ కాకుండా చూసుకున్నాడు. ఆయన అంటున్నాడు, ఇక మీదట కూడా నీకు ఏది కూడా తక్కువ కాదు. హల్లెలూయా. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీవు ఏ పని చేసినా కూడా, నీకు ఏమి ఉన్నా లేకపోయినా కూడా నీకు సమస్తము సమృద్ధిగా దేవుడు దయచేయగలడు. ఆ ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉండాలి. ఐదవదిగా మనము చూసినట్లయితే దేవుడు తోడై ఉంటే మేలు కలుగును. చూడండి దేవుని ప్రజలారా, యూదా రాజైన యెహోషాపాతు ఆ దినాలలో ప్రజలకు విచారణ చేయడానికి, వారి వాదనలు తీర్చడానికి యాజకులను, అలాగే లేవీయులను, ఇంకా ఇశ్రాయేలు పెద్దలతో ఆయన అంటున్న మాట ఏమిటంటే, చూడండి దినవృత్తాంతముల 2వ గ్రంథము 19వ అధ్యాయం 11వ వచనములో, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. హల్లెలూయా. చూడండి, యెహోషాపాతు రాజు అంటున్నాడు, యాజకులారా, అలాగే ఇశ్రాయేలు పెద్దలారా, మీరు ప్రజలకు న్యాయము తీర్చుడి, వారి వాదోపవాదములకు మీరు విని వారికి న్యాయము తీర్చుడి, వారి సమస్యలను పరిష్కరించుడి, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. హల్లెలూయా. మన దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు అన్ని మేలులే దేవుడు దయచేస్తాడు. ఎందుకు నీ జీవితంలో ఇంకా మేలులు నీకు కొదవగా ఉన్నాయంటే ఆ దేవుని నువ్వు మరిచిపోయావు. ఆ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను గ్రహించలేని స్థితిలో దేవుని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు. ఆయన బాహుబలము ఇంకా తక్కువ కాలేదు. ఇశ్రాయేలు ప్రజలకు సమస్త మేలులు దేవుడు దయచేశాడు. అయితే వారు విననొల్లని ప్రజలుగా దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది నీ పరిస్థితి కూడా అలాగుందేమో. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నట్లయితే మనకేమి కూడా తక్కువ కాదు. ఆయన మేలు చేయడానికి మనతో కూడా ఉన్నాడు. అది నా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మనం చూసినట్లయితే ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అపోస్తలుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 38వ వచనంలో మనం చూసినట్లయితే, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించుననున్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే అపవాది చేత పీడించబడుచున్న వారిని స్వస్థపరచుచు సంచరిస్తున్నాడంట. అది నా యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితంలో మనం గమనించినట్లయితే ఆయన చేస్తున్న పని ఏమిటంటే, తండ్రి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి తోడై ఉన్నాడు కనుక ఆయన మేలు చేయుచు సంచారం చేస్తున్నాడు. తన 3.5 సంవత్సరాల ఆ యొక్క పరిచర్య జీవితంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చేసే పని రెండే రెండు. దేవుని రాజ్యం గురించిన ఆ యొక్క మారు మనసు గురించిన సువార్త ప్రకటిస్తూ అనేక ప్రజలకు మేలు చేసేవాడు, కనికరించబడేవారు, అనేకుల మీద కనికరము ఆయన చూపించేవాడు, దయ చూపించేవాడు. వ్యాధిగ్రస్తులను చూస్తే వారి మీద దయ చూపించి స్వస్థపరిచేవారు. దురాత్మలు పట్టిన వారిని చూస్తే వారిని ఆ దురాత్మలను వెళ్ళగొట్టేవాడు. ఇంకా చనిపోయిన వారిని సైతము దేవుడు లేపాడంట. ఎందుకంటే తండ్రి దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కాబట్టి ఆయన మేలు చేయుచు ప్రజలకు సంచరిస్తున్నాడు. ఇది నానా నిజమైన పరిచర్య ఏమిటంటే, ఒక పక్కన దేవుని రాజ్యము గురించిన ఆ యొక్క సువార్త ప్రకటిస్తూనే రెండో పక్కన స్వస్థతలు, అద్భుతాలు, సూచక క్రియలు జరిగిస్తూ ఉండాలి. అప్పుడే ఆత్మలు పట్టబడతాయి. యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితంలో జరిగే కార్యం అదే. ఆయన సువార్త ప్రకటిస్తూ అనేకులను స్వస్థపరుస్తూ దయ్యాలను వెలుగొడుతూ ఆయన సంచారం చేస్తున్నాడు. అన్ని బాగుంటే ఎవరు దేవుని దగ్గరికి రారు. డబ్బున్నవారు, ఆరోగ్యం ఉన్నవారు, మిద్దె మేడలు, వెహికల్స్ ఉన్నవారు దేవుని దగ్గరికి రారు.
ఎప్పుడు అన్యజనులు దేవుని దగ్గరకు వస్తారంటే వారికి ఏదైనా సమస్య ఉన్నప్పుడు, స్వస్థత వారికి కావాలన్నప్పుడు, దురాత్మల చేత పీడించబడుతున్నప్పుడు వారు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దైవ సేవకుల ద్వారా దేవుడు ఆ కార్యాలు జరిగించి ఆత్మలను రక్షించుకొని ఆత్మలు రక్షించబడి పరలోకం చేర్చడానికి ఒక ద్వారము తెరుస్తాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మేలు చేయుచు సంచరిస్తున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆ దేవుడు నీకు తోడై ఉన్నట్లయితే అన్ని మేలులు దయచేయ శక్తి సామర్థ్యం కలిగిన వాడు. ఆరవదిగా మనం చూసినట్లయితే దేవుడు తోడై ఉన్నట్లయితే శత్రువులపై జయము కలుగుతుంది. ఆ దినాలలో ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనప్పుడు దేవుడు వారిని 7 సంవత్సరాలు మిద్యానీయులకు అప్పచెపుతాడు. వారు మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు, వారు ఇంకా దేవునికి మొర్రపెట్టినప్పుడు, ఇక దేవుడు వారిని మిద్యానీయుల చేతిలోని విడిపించడానికి ఒక వ్యక్తిని వెతుకుతున్నాడు. ఆ వ్యక్తి గిద్యోను. ఈ గిద్యోను గానుగ చాటున దాక్కుని ఉన్నాడు. అప్పుడు దేవుడు పరాక్రమము గల బలాఢ్యుడా అని గిద్యోనును పిలుస్తాడు. ఇప్పుడు ఆ యొక్క మిద్యాను సైన్యము బహు బలమైనది. ఈ యొక్క ఇశ్రాయేలు సైన్యము చాలా తక్కువగా ఉన్నారు. వీరు వారి మీద విజయము పొందాలంటే అసాధ్యమైన పని. అయితే దేవుడు అన్నాడు, ఈ యొక్క యుద్ధము చేయడానికి జనములను నువ్వు సమకూర్చుమంటే కొన్ని వేల మంది జనాలు సమకూర్చారు. అప్పుడు దేవుడు అంటాడు, ఇంతమంది అవసరము లేదు, కొంతమందిని తగ్గి అంటే మరి కొంతమందిని ఫిల్టర్ చేసినప్పుడు కొన్ని వేల మందిని మిగులుతారు. ఆ తర్వాత దేవుడు అంటారు, వీరు కూడా అవసరం లేదు, అంత గొప్ప సైన్యాన్ని జయించడానికి నేను శక్తి సామర్థ్యం కలిగిన వాడను అన్నప్పుడు దేవుడు ఒక మాట అంటాడు, ఎవడైతే నీళ్లను కుక్క గతికినట్లు గతుకుతాడో వాడు మాత్రమే యుద్ధము చేయడానికి అర్హుడు అన్నప్పుడు గిద్యోను ప్రజలను తీసుకుని వెళ్ళి ఆ నీళ్ల దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు కేవలం 300 మంది మాత్రమే కుక్క గతికినట్లు నీళ్లు తాగుతారు. అప్పుడు ఆ 300 మంది ప్రజలను దేవుడు వాడుకొని వారు చేయవలసిన పని ఏమిటంటే, వారు కుండలను పట్టుకొని దివిటీలను చేత పట్టుకొని ఇక వారు కేకలు వేయాలి. ఏమని కేక వేయాలంటే, చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయములో 12-16 వచనంలో ఒక మాట ఉంటుంది. యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, 16వ వచనంలో నేను నీకు తోడయుందును గనక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నువ్వు హతము చేయుదువని సెలవిచ్చెను. చూడండి దేవుని ప్రజలారా, దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడయుందును కాబట్టి నీవు ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను హతము చేస్తావు, గిద్యోను భయపడకన్నాడు. ఇక ప్రజలు ఏమని కేకలు వేయాలంటే, యెహోవాకును గిద్యోనుకును విజయము, యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గమని కేకలు వేసినప్పుడు, ఆ కుండలు పగలగొట్టినప్పుడు ఆ యొక్క మిద్యానీయులు అంతా కూడా పరిగెత్తారు, పారిపోయారు.
శత్రు సేన అంతా రాలిపోయింది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు తోడై ఉన్నట్లయితే ప్రతి యుద్ధంలో మనకు విజయము దయచేయబడుతుంది. దేవుడు గిద్యోనుతో అంటున్నాడు, నేను నీకు తోడైందును కాబట్టి ఒక మనుష్యుని చంపినట్లు ఆ సైన్యాన్ని నువ్వు హతము చేస్తావు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అలాగే దావీదు జీవితంలో మనం చూస్తే దావీదు బలాఢ్యుడైన ఫిలిష్తీయుడైన ఆ యొక్క గొల్యాతుని యుద్ధము యెహోవాదే అని వెళ్ళి ఎలాగైతే యుద్ధాన్ని జరిగించాడో, దేవుని తోడును బట్టి ఫిలిష్తీయుని మీద, ఆ యొక్క గొల్యాతుని మీద దావీదు విజయము పొందాడు. ఈ దినాన మన కంటికి కనబడిన దురాత్మల శక్తుల చేత పీడించబడుతూ ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో మనకు కనబడుతుంది. మనం పోరాడేది రక్త మాంసములతో కాదు, శరీరాలతో కాదు, ప్రస్తుత అంధకార శక్తులకు, లోకనాథులతో, ప్రధానులతోనూ, అధికారులతో, వాయుమండల శక్తులతో మనం పోరాడుతున్నాం. ఈ పోరాటంలో ఒక్కనిగా మనం గెలవలేము కాబట్టి ఆ ఇమ్మానుయేలు దేవుడు, ఆ తోడు మనకున్నట్లయితే మనం తప్పకుండా విజయం పొందదాము. అలాగే చివరిగా మనం చూసినట్లయితే ఏడవదిగా దేవుడు మనకు తోడై ఉంటే గొప్ప కార్యాలు జరుగుతాయి. చూడండి, అపొస్తలుల కార్యముల గ్రంథం 14వ అధ్యాయం 27వ వచనంలో, వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయుండి చేసిన కార్యములన్నీ అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతి వివరించిరి. చూడండి, అపొస్తలులకు పౌలు అంటున్నారు, దేవుడు వారికి తోడై ఉన్నందున ఏ ఏ కార్యములైతే దేవుడు వారి ద్వారా ఆ యొక్క ఆది అపొస్తలుల కాలములో జరిగించారో, ఏ స్వస్థతలు కానీ, సూచక క్రియలు కానీ, వింతలు, మహత్కార్యాలు కానీ, చనిపోయిన వారు సైతం లేపబడిన కార్యములు దేవుని తోడు ద్వారా దేవుడు మమ్మల్ని వాడుకొని ఎలాగ జరిగించారో అవన్నీ కూడా సంఘానికి వారు తెలియపరుస్తున్నారు. ఈ దినాన ఏ కార్యములు జరిగినా కానీ దైవ సేవకుని ద్వారా జరగడం లేదు, ఏ వ్యక్తి ద్వారా జరగలేదు, ఏ మినిస్ట్రీ ద్వారా జరగలేదు, కానీ దేవుడు వారికి తోడుగా ఉండి వారి ద్వారా దేవుడు కార్యాలు జరిగిస్తున్నారు. కాబట్టి ఈ దినాన స్వస్థతలు కానీ, అద్భుత కార్యాలు కానీ, వింతలు కానీ, దురాత్మలు పారిపోవడం కానీ, సూచక క్రియలు కానీ జరుగుతున్నాయి. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన దేవుని తోడు నీకు ఉన్నట్లయితే, ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడై ఉన్నట్లయితే ఈ 7 రకములైన ఆశీర్వాదాలను పొందుకోగలవు. ఆ దేవుని తోడు కొరకు మనం వేడుకున్నట్లయితే తప్పకుండా ఆ యొక్క ఇమ్మానుయేలు దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ పరిచర్యకు తోడై ఉండును గాక. ఆమేన్. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడు అని బైబిల్ గ్రంథంలో ఉన్నదయ్యా. అయ్యా ఇమ్మానుయేలు దేవా, మాకు తోడుగా మీరు ఉన్నట్లయితే 7 రకములైన ఆశీర్వాదాలు, కార్యాలు మా జీవితాల్లో జరుగుతాయని అయ్యా లేఖనము ద్వారా సూటిగా స్పష్టంగా నీ ప్రజలతో మీరు మాట్లాడారు. వందనాలు. ఎవరైతే నిన్ను విడిచి నీ తోడు లేకుండా తమ జీవితంలో, ఆత్మీయ జీవితంలో వెళ్ళిపోతున్నారు ప్రభా, అలాంటి వారిని ప్రభా మీరు చేయి పట్టి నడిపించండి, వారికి తోడుగా ఉండండి, వారి జీవితంలో మీ కార్యములు జరిగించండి అయ్యా. నిజమైన క్రిస్మస్ ఆనందము వారి జీవితంలో, వారి కుటుంబాల్లో మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారికి ఏ కొదువ లేకుండా ప్రభా వారిని మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈ వాక్యం వీక్షిస్తున్న వారిలో ఎవరికైనా ప్రభా అయ్యా దురాత్మల చేత పీడింపబడుచున్నారు, ఆ దురాత్మల మీద పారద్రోలమని ప్రార్థిస్తున్నాం. ఎవరైనా వ్యాధిగ్రస్తులుగా ఉన్నట్లయితే వారిని మీ గాయపడిన హస్తము చేత మీ రక్తము ద్వారా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ ప్రజలందరినీ ప్రభా నీ రాకడ కొరకై మీరు సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల క్రింద కనపడుచున్న ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీ కొరకు మేము భారభరితంగా ప్రార్థన చేసేదము. అలాగే ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే క్రింద కనపడుచున్న ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలియజేసినట్లయితే మిమ్మును బట్టి మేము సంతోషించి దేవుణ్ణి స్తుతిస్తాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.